అందరికీ నమస్కారం అండి. భట్టి విక్రమార్కుని చరిత్ర భాగం పద్నాలుగు. చిలక కథ. పట్టువదలని విక్రమార్కుడు మరలా మోదుగు చెట్టునెక్కి బేతాళుడిని తాళ్లతో కట్టి భుజాన వేసుకుని మౌనంగా నడవసాగాడు. అప్పుడు శవంలోంచి బేతాళుడు, విక్రమార్క మహారాజా, నీకు మార్గాయాసం తెలియకుండా ఒక కథ చెబుతాను విను అంటూ ఇలా ప్రారంభించాడు. పటలీపుత్రానికి అధిపతి విక్రమకేసరి, పరాక్రమకేసరి అతని కుమారుడు. రూపంలోనూ విద్యాబుద్ధుల్లోనూ పరాక్రమకేసరి అసమానుడని పేరు పొందాడు. ఒకనాడు వేటగాడొకడు పంచవర్ణముల అందమైన చిలుకను తెచ్చి, అయ్యా, దీని శక్తి అద్భుతమైనది. జరిగినది, జరుగుతున్నది, జరగబోయేది మూడు కాలాల వృత్తాంతము చెప్పగలదు. ఇలాంటి చిలుక మీలాంటి ప్రభువుల వద్ద ఉండవలసింది, కానీ మాలాంటి అల్పులకు దీని నుంచుకునే అర్హత లేదు. అందుకని దీనిని మీకు బహుమతిగా తెచ్చాను అన్నాడు. పరాక్రమకేసరి దానిని స్వీకరించి వేటగాడిని పంపి చిలుకకు బంగారు పంజరం చేయించాడు. దానిలో ఉంచి ఆహారం ఇప్పిస్తూ అప్పుడప్పుడు దానిని తనకి కావలసిన విషయాలను అడిగి తెలుసుకునేవాడు. కొన్నాళ్ళయ్యాక ఒకసారి పరాక్రమకేసరి ఆ చిలుక వద్దకు వచ్చి విలాసంగా నవ్వుతూ, ఓ చిలుక, నీకన్నీ తెలిసినట్లు చెబుతున్నావు కదా, నేనెవత్తని పెళ్లాడుతానో చెప్పు చూద్దాం అన్నాడు. అందుకా చిలుక నవ్వి, రాజకుమారా, నేనిది చెప్పలేననుకున్నావా? విను. వేదాంతపురమనే పట్టణాన్ని మహాధరుడనే రాజు పాలిస్తున్నాడు. అతనికి దేవతా ప్రసాదం వల్ల కలిగిన రత్నవల్లి నీలాగే త్రికాల వేది అయిన ఒక ఆడచిలుకను పెంచుకుంటుంది. ఒకరోజు నువ్వడిగినట్లే ఆమె కూడా తన చిలుకని తనెవరిని పెళ్లాడుతానని అడిగింది. ఆ చిలుక నీ పేరు చెప్పి నువ్వామెకు భర్తవి కాగలవని చెప్పింది. రత్నవల్లి చాలా ఆనందించి, చిలుక చెప్పిన రాజకుమారుడితోనే నా వివాహం జరిపించు అని తండ్రికి చెప్పింది. మహాధరుడు అలాగే నిశ్చయించుకున్నాడు. నీకా రత్నవల్లే భార్య అవుతుంది, నా మాట తప్పదు సుమా అంది. రాజకుమారుడు సంతోషించి అది మొదలు రత్నవల్లినే పెళ్ళాడాలనే కోరిక పెరిగిపోతుంటే తగిన వారి ద్వారా తన కోరికని తండ్రికి తెలియపరిచాడు. రాజు అంగీకరించి తన పుత్రునికి వారి కుమార్తె నిమ్మని అడగటానికి మహాధరుని వద్దకు యోగ్యులను పంపాడు. వారు చక్కగా మాట్లాడటంతో మహాధరుడు అంగీకరించి లగ్నపత్రిక రాయించి పంపాడు. పెళ్లి పెద్దలు శుభలేఖ పట్టుకుని పటలీపుత్రం వచ్చి రాజుకిచ్చారు. రాజు సన్నాహాలతో సపరివారంగా వేదాంతపురం వెళ్ళాడు. వివాహం జరిగాక రాజకుమారుడు మాత్రం కొన్ని రోజులు అత్తవారింటి ఉండి భార్యను తీసుకుని తన ఇంటికి వచ్చాడు. రత్నవల్లి తనతో పాటు తన చిలుకను కూడా తీసుకువచ్చింది. పరాక్రమకేసరి తన చిలుక పంజరం పక్కనే దానికి పంజరం ఏర్పాటు చేశాడు. ఒకనాడు అతను భార్యతో, ఒకరినొకరం వలిచిన మనకింత సుఖం కలగటానికి కారణమైన మన చిలుకలు కూడా మనలాగే దంపతులై ఆనందం అనుభవిస్తుంటే బావుంటుంది కదా అన్నాడు. ఆమె అవునంది. వారు రెండు చిలుకలని ఒకే పంజరంలో చేర్చారు. మగ చిలుక ఆడదాని దరి చేరబోగా, ఏం దగ్గరకొస్తున్నావు? నన్ను వలచి కలుద్దామనుకుంటున్నావు కాబోలు. అలాంటి ఉద్దేశం మానుకో. ఎందుకంటే మగవాళ్ళు విశ్వాసఘాతకులు, వాళ్ళని నమ్మకూడదు. వివేకం కల ఆడది పురుషుని పొత్తుని వర్జించడం క్షేమం. నేనలాంటి నిశ్చయమే చేసుకున్నాను అంది ఆడచిలుక. ఆ మాటలకు మగచిలుక ఆశ్చర్యపోయి, ఏమి మగవారు విశ్వాసఘాతకులు, నమ్మదగిన వారునా? ఇది చాలా వింత మాట సుమా. నమ్మదగిన వారు ఆడవారే కాని మగవారు ఎంత మాత్రమూ కాదు. స్త్రీలకుండే ధైర్యం, సాహసం, నేర్పరితనం, వంచన, ప్రాణహాని తెచ్చిపెట్టడం లాంటి గుణాలు మగవారికి ఉండవు. ఆడవాళ్ల మూలంగా ఆపద పాలైన మగవారిని ఎందరినైనా చెప్పగలను. పురుషుడి వలన చెడిన స్త్రీని ఒక్కదానిని చెప్పు చూస్తాను అంది. క్రమంగా వాటి వాదం ముదిరింది. పురుషులే కానివారని ఆడచిలుక, స్త్రీలే అసాధ్యులని మగచిలుక తీవ్రంగా కలహించుకుని మధ్యవర్తులుగా ఉండటానికి తమ యజమానులైన రత్నవల్లి, పరాక్రమకేసరులని పిలిచాయి. వారు, మీ వాదాలకు తగిన కారణాలు చెప్పండి. ఇద్దరూ చెప్పిన సందర్భాలను బట్టి మేము తీర్పు చెబుతాం అన్నారు వారు. అప్పుడు ఆడచిలుక ఇలా చెప్పింది. అభయంకరమైన పట్నంలో వీరవల్మిక గుప్తుడనే వైశ్య శ్రేష్ఠుడుండేవాడు. అతనికి ధైర్యగుప్తుడనే కుమారుడొక్కడే. అతను ఆకతాయిల స్నేహం చేస్తూ తాగుబోతులతో కలుస్తూ వేశ్యలను మరిగి తండ్రి సంపాదించిన ధనమంతా దొంగలించి వేశ్యలకిస్తూ ఎవరి మాట లెక్క చెయ్యకుండా ఉండేవాడు. తల్లిదండ్రులు ఎంత చెప్పినా ప్రయోజనం లేకపోయింది. ఇంట్లోని ధనమంతా వేశ్యలకు అర్పించటం చూసి అతని ప్రవర్తనకి రోసి ఇంటికి రానివ్వకుండా వెళ్ళగొట్టారు. ధైర్యగుప్తుడు డబ్బివ్వకపోవటంతో వేశ్యకాంతలు తమ ఇంటికి రావద్దన్నారు. దానితో అతను మరో దేశం పోయాడు. చాలా దూరం తిరిగి అలకాపురం చేరి అక్కడ ధనగుప్తుడనే వైశ్యుని ఇంటికి వెళ్ళి భోజనం అడిగాడు. భోజనం పెట్టించాక అతను కులగోత్రాలు నివాసము అడగగా వైశ్యుడిని, ధనికుడి పుత్రుడినని, వివాదం వచ్చి ఊరు వదిలి దేశాటనం చేస్తున్నానని చెప్పాడు ధైర్యగుప్తుడు. ధనగుప్తుడతనిని తన వద్ద ఉంచుకుని గుణవతి బుద్ధిమంతురాలు ఏకైక పుత్రి అయిన అలంకారవతిని అతనికిచ్చి వివాహం చేసి తన అనంతరం ఆస్తిని అతనినే కర్తగా చేసి అల్లుడిని కూతురిని ఇంట్లో ఉంచుకున్నాడు. పతివ్రత అయిన అలంకారవతి భర్తనే దైవంగా ఎంచి అతనికెలాంటి అసౌకర్యము రాకుండా సకలోపచారాలు చేసేది. కొన్నాళ్ళయ్యాక ధైర్యగుప్తుడు అత్తమామలతో ఏదో చిన్న విషయంపై తల్లిదండ్రులు కోపగించటం చేత వాళ్ళ మీద అలగి వచ్చాను. చాలా రోజులయ్యింది, వాళ్ళని చూడాలనిపిస్తూ ఉంది. మీరనుమతిస్తే నా భార్యను వెంట పెట్టుకుపోయి మా తల్లిదండ్రులకి కోడలని చూపించి పది రోజుల్లో తిరిగి వస్తాను అన్నాడు. అత్తమామలు అతని కోరికను కాదనలేక కూతురికి విలువైన నగలు వస్త్రాలు ఇచ్చి తోడుగా కొందరు సేవకులని పంపారు. వారు కొంత దూరం వచ్చాక బహుమతులిచ్చి వెనక్కి పంపించేసి ధైర్యగుప్తుడు భార్యతో చాలా దూరం ప్రయాణించాడు. అరణ్యంలో ఎప్పుడో బాటసారుల కోసం తవ్వబడి కాలక్రమంలో శిథిలమైన బావిని చూడగా అతనికి తాననుభవించిన వేశ్య సంగమ సుఖాలు జ్ఞాపకం వచ్చి బుద్ధి మళ్ళీ వాటి మీదకు మళ్ళింది. డబ్బు లేకపోతే ఆ సుఖాలు పొందలేడని అలంకారవతితో, ప్రాణేశ్వరి, ఇది భయంకరమైన అరణ్యం. ఇక్కడ దొంగల బాధ అత్యధికం. నీ సొమ్ములన్నీ మూటకట్టి ఇవ్వు, ఊరు వచ్చాక ఇస్తాను అన్నాడు. ఆమె భర్త మాటలు నమ్మి అలాగే తీసి ఇచ్చేసింది. అతనామెను ఆ బావిలో తోసి ఎంతో ఆనందంగా తన ఊరు వెళ్ళి పూర్వం పరిచయం గల వేశ్యలుగా నగలను సమర్పించి సుఖాలను అనుభవించసాగాడు.
బావిలో తోయబడిన అలంకారవతి నీరు లేకపోవటం వల్ల ప్రాణాలు పోకపోయినా బయటకు రాలేక రోదించసాగింది. కొందరు బాటసారులు ఆ అరుపులు విని బావి వద్దకు వచ్చి ఆమెను చూసి బయటకు తీసి వృత్తాంతం అడుగగా, దొంగల వలన ఇలాంటి స్థితి కలిగింది, నేను అలకాపురం వెళ్ళాలి అని చెప్పింది. వారు ఆ ఊరే వెళ్తున్నామని ఆమెను అక్కడికి చేర్చారు. నగలు అవి లేకుండా ఒంటరిగా తిరిగొచ్చిన కూతురిని ఏం జరిగిందని అడుగగా, భర్త చేసిన పని చెబితే వాళ్ళు చాలా కోపగిస్తారని అరణ్యంలో పోతూ ఉండగా మమ్మల్ని దొంగలు చుట్టుముట్టి నా ఆభరణాలు అపహరించి నా భర్తని ఎక్కడికో తీసుకుపోయారు. దిక్కు లేకుండా ఏడుస్తుంటే బాటసారులు నన్ను ఇక్కడికి తీసుకువచ్చి వదిలారు అని చెప్పిందామె. వారది నమ్మి తమ కుమార్తెకి అల్లుడికి కలిగిన నష్టానికి ఎంతగానో విచారించి, అమ్మా చింతించకు, నీకు ఎన్నో నగలున్నాయి, నీ భర్తని వెతికి తీసుకురావటానికి మనుషులను పంపుతాం అంటూ ఓదార్చారు. ధైర్యగుప్తుడు తాను తీసుకుపోయిన ఆభరణాలను ఇస్తూ వేశ్యలతో సుఖపడుతూ కొన్నాళ్లు గడిపాడు. అతని వద్ద ధనం అయిపోయేసరికి వారు రానివ్వటం మానేశారు. తండ్రి వద్దకు వెళ్ళే అవకాశం లేదు. అందుచేత మునుపటిలాగే అక్కడా ఇక్కడా తిరుగుతూ కాలం గడపసాగాడు. ధనగుప్తుడు పంపిన మనుషులు ఒక గ్రామంలో అతన్ని చూసి తమ రాకకు కారణం చెప్పి అతను మామగారింటికి రావటానికి అంగీకరింపకపోతే మెల్లగా నచ్చచెప్పి మామగారింటికి తీసుకువచ్చి వదిలారు. అతను వచ్చాడని విని సంతోషించి భార్య ఎదురు రాగా అతనిని ఆమె ముఖం చూసే ధైర్యం లేక వెళ్ళిపోబోయాడు. ఆమె అతని చెయ్యి పట్టుకుని, ప్రాణేశ్వర, ఎక్కడికి వెళ్ళిపోతావు? నీ వియోగం భరించలేక నిన్ను మార్చమని దేవునికి వెయ్యి మొక్కులు మొక్కాను. నన్ను వదిలిపోవటం ధర్మమా? నీ ఆలోచన నాకు తెలుసు, దాని గురించి నువ్వేమీ భయపడక్కర్లేదు అంటూ తల్లిదండ్రులకి తానేం చెప్పిందో అతనికి వివరించి, నేను చెప్పినది నిజమని నమ్మే వాళ్ళు నిన్ను వెతకటానికి మనుషులను పంపారు. ఇంకా భయపడడమెందుకు? ఎప్పటిలాగే నా మీద ప్రేమతో సుఖంగా ఉండు అంటూ లోపలికి తీసుకువెళ్ళింది. అతన్ని చూసి అత్తమామలెంతో సంతోషించారు. అతను భార్యను మెచ్చుకుని కొన్నాళ్లపాటు మహాబుద్ధిమంతుడిలా మసిలాడు.
ఆ వేళ వాళ్ళింట్లో ఏదో పండగని అలంకారవతి చాలా ఎక్కువగా నగలు పెట్టుకుని అలాగే పతితో శయనించింది. ఆ నగలు చూసి అతనికి మళ్ళీ దుర్బుద్ధి కలిగింది. ఛీ, దీనితో ఏం సుఖం? వారకాంతతో సంగమ సౌఖ్యం ఒక్కసారైనా చాలు. నూరేళ్లు భార్యతో సుఖపడటమెంతో గడియసేపు వేశ్యతో గడపటమంతా. దీని ఒంటి మీద చాలా నగలున్నాయి. వీటిని అడిగితే ఈమె నగలిస్తుందా? ఇప్పుడు ఒకటే ఉపాయం అనుకుంటూ ఒక పెద్ద రాతిని తెచ్చి నిద్రపోతున్న భార్యని చంపి నగలు ఒలుచుకుని ఎవరికీ తెలియకుండా పారిపోయాడు. తెల్లవారాక ఆ ఘోరం చూసిన అలంకారవతి తల్లిదండ్రులు జరిగినది సరిగానే ఊహించి తమ పుత్రిక చనిపోయిందన్న దుఃఖంతో కృశించి ప్రాణాలు విడిచారు అని చెప్పి ఆడచిలుక రత్నవల్లి వైపు చూస్తూ, విన్నావు కదా రాజపుత్రి, అంత ప్రేమతో పతినే దైవంగా భావించి సేవలు చేస్తున్న ఆమె భర్త క్రూరంగా ఆమెనెన్నో ఇడుములు పాలు చేశాడు. తలుచుకుంటే గుండె చెరువైపోతుంది. మగవాళ్ళు అలాంటి దుర్మార్గులు కనుకొనే నమ్మకూడదన్నాను. అందరూ అలాగే ఉంటారా అని మీరు అడగవచ్చు. సాధారణంగా పురుషుడు తన భార్య ఎంత సౌందర్యవతి, పతివ్రత అయినా పరకాంతలని వాంఛిస్తూనే ఉంటాడు. అది వారి సహజ గుణం. ఇక మీరే ఆలోచించండి అంది. రత్నవల్లి పరాక్రమసేనులు తల ఊపి మగచిలుకను చూస్తూ, స్త్రీలు దుష్ట స్వభావులన్నావు కదా, అది ఎలాగో చెప్పు అని అడిగారు. అది చెప్పసాగింది. శరాన్నిదానమనే పురానికి సుగ్రీవుడు రాజు. ఆ నగరంలోనే సువర్ణుడనే మహాధనికుడైన కోమటి ఉండేవాడు. అతని కూతురు భద్రసేన రూపంలో రతీదేవే. ఒక్కతే కూతురైన ఆమెని తల్లిదండ్రులు అతి గారాబంగా పెంచుతున్నారు. తమ పుత్రికకి తగిన వరుణ్ణి తెచ్చి వివాహం చెయ్యాలనే సంకల్పంతో వారుండగా చంద్రనగర నివాసి ధనధునుడనే వైశ్యుడు తన ఏకైక పుత్రుడు బుద్ధిమంతుడు అయిన రత్నాకరునికి పెళ్లి చెయ్యాలని వధువును వెతుకుతూ సువర్ణుడు గురించి విని వచ్చి అతని కన్యని తన కుమారునికిమ్మని అడిగాడు. వారి గోత్రనామ విశేషాలు తెలుసుకున్నాక సువర్ణుడు అంగీకరించాడు. వివాహం జరిగాక రత్నాకరుడు భార్యను వెంట పెట్టుకుని తన ఊరికి వెళ్ళిపోయాడు. వ్యాపారం మీద నావలో ద్వీపాంతరం వెళ్ళిపోయాడు. భర్త వెళ్ళగానే భద్రసేన పరపురుషుల మీద వాంఛ పెంచుకుని తన కోరిక తీర్చుకునేందుకు దూతిక సాయం తీసుకుంది. ప్రతిదినము తమ ఇంటికి పంచాంగం చెప్పటానికి వచ్చే బ్రాహ్మణ యువకుడికి దూతిక ద్వారా తన అభిప్రాయం తెలిపి లోబరుచుకుని అతనితో క్రీడించసాగింది. కొన్నాళ్ళయ్యాక చాలా ధనం సంపాదించుకుని రత్నాకరుడి ఇంటికి వచ్చాడు. ఆ రాత్రి దొడ్డివాకలి బయట కాచుకుని ఉండవలసిందిగా ప్రియుడికి దూతిక ద్వారా కబురు పంపి తాను భర్త పట్ల ఎంతో ప్రేమ నటిస్తూ సేవలు చేయసాగింది. భర్త తొందరగా నిద్రపోక తన ప్రయాణ విశేషాలు చెబుతుంటే విధి లేక ఊకొడుతూ వినసాగింది. నగరంలో గస్తీ తిరిగే రాజభటులు దొడ్డి వాకలి దగ్గర కూర్చున్న బ్రాహ్మణుడిని దొంగ అనుకుని బడితెలతో బాధేసరికి అతను కింద పడి విలవిలా తన్నుకోసాగాడు. దగ్గరగా చూసి పురోహితుడి పుత్రుడని గుర్తించి తమ పొరపాటుకి చింతిస్తూ దొడ్డి తలుపు తెరిచే సడి అవుతుంటే ఒక చెట్టెక్కి కూర్చుని చూడసాగారు. రత్నాకరుడు నిద్రపోవడమేమిటి? భద్రసేన వెంటనే వచ్చి దొడ్డి వాకిలి తెరిచింది ప్రియుడి కోసం. నేల మీద పడి విలవిలా కొట్టుకుంటున్న ప్రియుడిని చూసి ఏం జరిగిందో తెలియక, అయ్యో ఇంక నేనెలా బతికేది అని ఏడుస్తూ అతనిని కదిపి చూసింది. మాట లేదు. ప్రేమతో తన ముఖాన్ని అతని ముఖానికి చేర్చి ముద్దాడుతుంటే ప్రాణం పోతున్న క్షణంలో తెరిచిన అతని నోరులోకి ఆమె ముక్కు వెళ్ళగా అప్పుడే ప్రాణం పోయి అతని నోటిలో ఆమె ముక్కు ఉండిపోయింది. ఎంత ప్రయత్నించి లాగినా రాలేదు. ముక్కు తెగి ముఖమంతా రక్తమండలమయ్యింది. ప్రియుడు పోయాడు, ముక్కు పోయింది. వికృత రూపానికి భర్త లోకులు ఏమనుకుంటారో అని చింతించింది. తన ప్రవర్తన ఎలాగో తెలిసిన భర్తే అతన్ని చంపించి ఉంటాడు. అతని మీద కసి తీర్చుకోవాలి అని నిశ్చయించుకుని శవాన్ని వదిలి పడక గదిలోకి వెళ్ళి పెద్ద గొంతుతో ఏడవసాగింది. ఇంట్లో వాళ్ళు వచ్చి ఏం జరిగింది అని అడిగారు. ముందే రక్తం పూసి సిద్ధం చేసుకున్న చురకత్తిని ముక్కుని వాళ్లకు చూపించి, చెప్పటానికేముంది, పాపాత్ముడు నా పతి, దేశాంతరం నుంచి వచ్చి నిర్దోషి అయిన నన్ను ఈ కత్తితో ముక్కు కోసేశాడు. ఇంత దారుణం ఎవరైనా చేస్తారా? ఇంక నాకీ బతుకెందుకు? ధర్మధర్మాలు విచారించేవారెవరు అంటూ మరింత గట్టిగా ఏడవసాగింది. ఆ సందడికి ఇరుగు పొరుగు వారు కూడా వచ్చి ఆ వృత్తాంతం విని ముక్కు కోయబడిన భద్రసేన మాటలే నిజమని రత్నాకరుణ్ణి దూషించసాగారు. అప్పటికే నిద్రలోంచి లేచి భార్య మాటలు విని ముక్కు తెగి ఉండటం చూసి అతను అయోమయంలో ఉండిపోయాడు. అంతలో తెల్లవారింది.
ఆమె ఏడుస్తూ రాజభవనం ద్వారం వద్దకు వెళ్ళింది. అదేమిటో తెలుసుకురండి అని రాజు సేవకులను పంపాడు. వాళ్ళు ఆమెనడిగి తెలుసుకుని వచ్చి రాజుకు చెప్పారు. అతను ఆశ్చర్యపడి తక్షణమే రత్నాకరుణ్ణి రప్పించి, ఇష్టం లేకపోతే వదిలేయాలి గాని ఇదేం పని? అగ్నిసాక్షిగా పెళ్లాడిన భార్య మీద కనికరం లేకుండా ముక్కు కోసి వికృతం చేస్తావా? ఎందుకిలా చేశావు? నిజం చెప్పు అని గద్దించాడు. రత్నాకరుడు భయపడుతూ, మహాప్రభో, నా భార్య పట్ల నేనే తప్పు చెయ్యలేదు. ఆమె మీద నాకెంతో ప్రేమ. ఈమె ముక్కు ఎలా నరకబడిందో నాకేమీ తెలియదు. నిజానిజాలు భగవంతుడికే తెలియాలి. ఆ పైన తమ చిత్తం అని మొరపెట్టుకున్నాడు. రాజు భద్రసేనని చూసి, నీ మీద తనకపరిమితమైన ప్రేమ అని, తానే పాపము ఎరగనని నీ భర్త అంటున్నాడు. విన్నావు కదా, నువ్వేం చెబుతావు అని అడిగాడు. ఆమె చేతులు జోడించి, దేవా, రాత్రి నా పతి చెంత పడుకున్నప్పుడు నా ముక్కుని మరెవడు వచ్చి కోస్తాడు? కోయకుండా ఎలా పోయింది? నా ముక్కుని నేను కోసుకోను కదా. కోసినవాడు నా భర్తేనని విన్నవించుకుంటున్నాను. నేనే తప్పు చెయ్యలేదని అతనే ఒప్పుకున్నాడు కదా. ధర్మజ్ఞులైన మీరే నేరస్తులని మీకు తోచితే వారికి కఠిన శిక్ష విధించండి అంది ఏడుస్తూ. ఆమె ఏడవటం చూసి రాజు చాలా జాలిపడి రత్నాకరుడే ఆమె ముక్కు కోసి ఉంటాడని నిశ్చయించి, ఈ దుష్కృత్యమును చేసిన వాడివి నువ్వే అని నిస్సందేహంగా తేలుతూ ఉంది. స్త్రీ కులకాంత అయిన ఈమెను అక్రమంగా పరాభవించి ముఖం వికృతపరిచినందుకు నీకు మరణదండన విధిస్తున్నాను అన్నాడు. అదే సమయంలో రాత్రి గస్తీ తిరుగుతూ బ్రాహ్మణుడిని చావమోదిన భటులు వచ్చి రత్నాకరునికి విధించబడిన శిక్ష విని రాత్రి జరిగిందంతా వివరించి, దేవా, ఈ రత్నాకరుడు నిరపరాధి. ప్రాణం పోయే సమయంలో ఈమె ఆ బ్రాహ్మణుణ్ణి ముద్దులాడుతుంటే ఈమె ముక్కు నోటిలో ఉంది. ఆ క్షణంలో ప్రాణం పోవటంతో అతని పళ్ళు గిట్టగరుచుకుపోయి ముక్కు రాక బలవంతంగా లాగటంతో ముక్కు తెగిపోయింది. మీరు పరీక్షిస్తే ఆ బ్రాహ్మణుడి శవం నోట్లో ఈమె ముక్కు ముక్క ఉంటుంది అన్నారు.
రాజు ఆ శవాన్ని పరీక్ష చేయించగా ముక్కు ముక్క ఆ శవం నోటిలో ఉంది. రాజు తన బుద్ధిహీనతకు విచారించి రత్నాకరుణ్ణి వదిలిపెట్టి మహాకోపంతో ఆ శిక్షను భద్రసేనకి విధించాడు. నిజం బయటపడినందుకు అందరూ సంతోషించారు. విన్నారు కదా, రత్నాకరుడు ఎంత అనురాగం కలిగి ఉన్నా అతని భార్య దుష్ట స్వభావం వలన అతని ప్రాణాలకే అపాయం తెచ్చింది. దేవుని దయ వల్ల బతికి బయటపడ్డాడు, కానీ లేకపోతే మరణదండనకి గురయ్యేవాడే కదా. మేమిద్దరము చెప్పిన వృత్తాంతాలు విన్నారు. బాగా ఆలోచించి తీర్పు చెప్పండి అని ఒకసారి ఆగి బేతాళుడు, వారు చెప్పిన తీర్పు నేను చెప్పను, ఏది న్యాయమో నువ్వే చెప్పు విక్రమార్క అన్నాడు. అప్పుడు విక్రమార్కుడు, మగవాడేం తప్పు చేసినా చెల్లుతుంది, స్త్రీలకలా కాదు. మగవాడికి స్వతంత్రముంది, మగువలకి లేదు. కనుక యువతి ప్రవర్తనే అక్రమం అని నా అభిప్రాయం అన్నాడు. విక్రమార్కుడికి ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు కట్లు విడిపించుకుని రివ్వున ఎగిరిపోయి మోదుగ చెట్టు కొమ్మకి తలక్రిందులుగా వేలాడసాగాడు. విక్రమార్కుడు మళ్ళీ అతని కోసం బయలుదేరాడు.